ప్రపంచంలో మేమే పవర్ఫుల్ అని గొప్పలు చెప్పుకునే అమెరికాలో ఆ దేశ అధ్యక్షుడికి అతని సన్నిహితులకు కూడా సేఫ్టీ లేదు. రీసెంట్ గా యూటా వ్యాలీ యూనివర్సిటీలో జరిగిన ఇన్సిడెంట్ అమెరికా రాజకీయాలకు పెద్ద షాక్ ఇచ్చింది. యూత్ లో ఫేమస్ అయిన conservative leader Charlie Kirk live event లోనే స్నైపర్ బుల్లెట్ కి బలయ్యిండు. సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు చార్లీ కర్క్ యూటా వ్యాలీ యూనివర్సిటీలో ప్రూవ్ మీ రాంగ్ అనే టూర్ లో మాట్లాడుతుండగా ఒక్కసారిగా స్నైపర్ గన్ ఫైర్ అయింది. మెడలో బుల్లెట్ తగలడంతో ఆసుపత్రికి తరలిస్తుండగా అక్కడే ప్రాణాలు కోల్పోయిండు. ఈ హత్యతో అమెరికన్ పొలిటికల్ వైలెన్స్ పై మళ్లీ చర్చ మొదలైంది. క్యాంపస్ సేఫ్టీ, స్వేచ్ఛా భావ ప్రకటన ఇవన్నీ ఇప్పుడు హాట్ టాపిక్స్ అక్కడ. చార్లీ కర్క్ ఎప్పుడూ వివాదాస్పద వ్యక్తిగా ఉండేవాడు. డైవర్సిటీ, జెండర్, కల్చర్ వంటి అంశాలపై బోల్డ్ స్టేట్మెంట్స్ ఇస్తూ ఉండేవాడు. ఆయన సపోర్టర్స్ ఆయనను ఫ్రీ స్పీచ్ వారియర్ అంటే విమర్శకులు మాత్రం ఆయన మాటలు డివిజన్ క్రియేట్ చేస్తున్నాయి అనేవారు. ఈ హత్య తర్వాత అమెరికా ప్రభుత్వం స్ట్రిక్ట్ వార్నింగ్స్ జారీ చేసింది. కర్క్ మరణంపై వ్యంగ్యంగా స్పందించిన విదేశీయుల వీసాలు రద్దు చేయవచ్చని కూడా స్పష్టం చేసింది. చార్లీ కర్క్ మరణం ఒక వ్యక్తిగత విషాదం మాత్రమే కాదు, అది అమెరికా రాజకీయాల ప్రమాదకర స్థాయిని చూపిస్తున్న వార్నింగ్ సైరన్.